తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
పరిచయమే అక్కర్లేని పేరు ట్రిపుల్ ఆర్.
ఒక సైకాసురుణ్ణి దింపటం కోసం, ఆ దుర్మార్గుణ్ణి అంతం చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి వచ్చారు.
మేము చేతులు కలిపింది రాష్ట్రం కోసం.
ఇదే కూటమి నుంచి నేను పోటీ చేస్తున్నా.
మీకు అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ చెప్పేయమంటారా, లేదంటే ఎక్కడన్నా ఒక చిన్న డౌట్ అనేది ఏమైనా ఉందా?
రిలాక్స్డ్గా ఉన్నాం.
ఆ నెంబర్ కోసం వెయిటింగ్ అంతేనా?
ప్రభుత్వం
ఎగ్జాక్ట్ నెంబర్ కోసం.
ఎగ్జాక్ట్ నెంబర్ కోసం
నిన్న పల్నాడు జిల్లాలో వైసీపీ నాయకుడికి సంబంధించిన ఇంటి దగ్గర గడ్డివాములో పెట్రోల్ బాంబులు దొరికినాయి.
ఆ వైసీపీ వాళ్ళ దగ్గరే దొరుకుతాయి ఇలాంటివి.
ఏ కౌంటింగ్ రోజు కోసం వీళ్ళు సిద్ధం చేశారు.
అంతే
షర్మిల కామెంట్ చేసినట్టుగా ఛార్జ్షీట్లో వైఎస్ఆర్ గారి పేరు చేర్చడం వల్ల ఈయనకి పదవి వచ్చింది అంటున్నారు కదా.
నిజమే కదా. ఆ పేరు చేర్చి సింపతి కొట్టాడు. అతను సింపతి కోసం ఏమైనా చేస్తాడు. బాబాయిని లేపేటప్పుడు
సరే, ఇప్పుడు పోలింగ్ రోజు కూడా పోలీస్ అధికారులు మంచి బందోబస్తు ఏర్పాటు చేసాము, అంతా సవ్యంగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. అయినా
పోలీసులు బందోబస్తు చేస్తున్నారు, వైసీపీ చీఫ్ ఫెలోస్ బందోబస్తు చేస్తున్నారు.
పోలీసులు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించి కొంతమంది రౌడీలకి వీళ్ళ ఆయుధాలు సప్లై చేసినట్టుగా వార్తలు కూడా చూసాం మనం.
దొరుకుతారు, ఎక్కడికి వెళ్తారు? నాలుగో తారీఖు తర్వాత మేము వస్తాం, ఎక్కడికి వెళ్తారు?
సో మద్యానికి సంబంధించి పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పేసి తెలుస్తోంది మనకి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటి దీని మీద అంతా ఇన్వెస్టిగేషన్స్ స్టార్ట్ అవుతాయి అంటారు?
తప్పకుండా.
భారతీయ జనతా పార్టీ అండ ఉంది కాబట్టి, కేంద్రం అండ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా లోపలికి పోవట్లేదు.
ఏమనగలను, మాది పొత్తు పార్టీ.
భారతీయ జనతా పార్టీ మీ కూటమిలో లేకపోతే నిజాలు చెప్పేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారి పాత్ర ప్రభుత్వంలో ఎలా ఉంటుంది?
బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు is a great humanitarian.
Jagan సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది. వ్యూహాలు వేస్తాం, పొత్తులు పెట్టుకుంటాం, నీ కోటలు బద్దల కొడతాం.
ఇప్పుడు deputy C M Pawan Kalyan expect చేయొచ్చా?
జగన్ గుర్తు పెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
వేణుస్వామి ఆయన గతంలో కూడా చాలా భవిష్యవాణిలు చెప్పారు, ఆయన ఎవరు గెలుస్తున్నారు ఏంటని. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఆయన చెప్పారు. ఆయన మీద ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి. మీరేమంటారు
ప్రస్తుతం వేణుస్వామి టైం బాగోలేదంటాను నేను.
సార్? ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ వెళ్ళారు. లండన్ టూర్లో ఇక్కడ దోచుకున్న సొమ్ము అక్కడ దాచుకోవటానికి, అక్కడ విపరీతంగా వ్యాపారాలు అవన్నీ చూసుకోవటానికి అని చెప్పి ఒక ప్రచారం ఉంది.
ఒట్టి కేవలం ఒట్టి ప్రచారం కాదు, అది పచ్చి నిజం.
పోలింగ్ రోజు ఎలాంటి హింసాత్మక వాతావరణం జరిగిందో మనం చూసాం. ఆ తర్వాత రోజు కూడా గొడవలు జరిగి గందరగోళం జరిగింది. ఇప్పుడు కౌంటింగ్ చాలా కీలకమైన రోజు, ఆ రోజు కూడా హింస చేయడానికి సిద్ధమయ్యారు.
చేసి నిన్న మాకు కూడా మా అధ్యక్షుల వారితో ఓ పదిహేను ఇరవై మంది మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఆయనతో సమావేశం అయింది.
ఓకే.
ఆయన విదేశాల నుంచి వచ్చిన సందర్భంగా కలిసాం. అప్పుడు కూడా ఆయన ఈ జాగ్రత్తలన్నీ చెప్పారు. వాళ్ళు దారుణంగా ఓడిపోబోతున్నారు కాబట్టి కౌంటింగ్ సమయంలో కూడా అల్లర్లు చేస్తారు, మనం అందరం చాలా అప్రమత్తంగా ఉండాలి. రెగ్యులర్గా ఏ చిన్నది జరిగినా సరే మన కంట్రోల్ రూమ్ తెలియచేయండి.
నిన్న పల్నాడు జిల్లాలో వైసీపీ నాయకుడికి సంబంధించిన ఇంటి దగ్గర గడ్డివాములో పెట్రోల్ బాంబులు దొరికినాయి, సీసాలు, పెద్ద పెద్ద సీసాలు దొరికినాయి.
అవును, అన్నీ అన్నీ అక్కడే దొరుకుతాయి
ఏ కౌంటింగ్ రోజు కోసం వీళ్ళు సిద్ధం చేశారని చెప్పి.
అంతే. ఆ వైసీపీ వాళ్ళ దగ్గరే దొరుకుతాయి ఇలాంటివి. తెలుగుదేశం వాళ్ళకి అటువంటి మనస్తత్వం కూడా లేదు. ఏదన్నా సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం తప్ప అటాక్ అన్నది జనరల్గా తెలుగుదేశం ఆ కాన్సెప్ట్లోనే లేదు.
ఓకే. సో పోలింగ్ రోజు కూడా సార్
వీళ్ళే రౌ ఎందుకు ఇప్పుడు నువ్వు చూసేవో లేదో, ఆ సుధాకర్ రెడ్డి ఉన్నాడు కదా పనికి మాలినాడు ఏఏజీ, అదేం మాట్లాడాడో చూసావా నువ్వు?
సార్
చెప్పు తీసుకు కొట్టాలండి. ఫ్యాక్షనిస్ట్ అంటే చాలా మంచివాడు, తను నమ్ముకున్న వాళ్ళ కోసం వాళ్ళు మర్డర్ చేసినా సరే కాపాడుతాడు ఫ్యాక్షనిస్టు. మూడు రోజులు జగన్ నాకు ఫ్యాక్షనిస్ట్గా అవకాశం ఇస్తే మొత్తం చాలామందిని లేపేస్తాను అన్నట్టు మాట్లాడాడు.
లేపడేస్తా.
ఈ ఎలక్షన్ మనం నెగ్గిన తర్వాత మటుకు మనకు కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి లేపేయటానికని చెప్పి ఒకడు ఆ పక్కన ఇంకెవడో ఇంకోడెవడో రెడ్డి ఇలాగింత చిల్లరగా మాట్లాడేస్తే వీళ్ళందరూ డర్టీ ఇడియట్స్. ఒకడేమో అడిషనల్ అడ్వకేట్ జనరల్లా, ఆడు ఫ్యాక్షనిస్టులు గొప్పడు, I'm also from factionist family అన్నాడు. ఏం చేయాలి వీళ్ళని? ఇలాంటి థర్డ్ గ్రేడ్ ఇడియట్స్ని అందరినీ ఒకటి సలహాదారుడు అంటాడు, ఇంకొకడినేమో ఏజీ అంటాడు. వాళ్ళ క్వాలిటీ ఏంటి అసలు? ఈ ముఖ్యమంత్రి ఇతడి క్వాలిటీ ఏంటి? చీప్ చీప్ ఫెలోస్.
అంటే పైనున్న వ్యక్తి పైనున్న వ్యక్తి మైండ్ సెట్ ఏదైనా ఎట్లా ఉందో సో కింద అంతా
పైన ఉన్న వ్యక్తికి మైండే లేదనేది కదా నా వాదన. సెట్ అవ్వలా మైండ్. అందుకని ఇలాంటి వాళ్ళు పెట్టిన ఇలాంటి వాడిని ఏజీని ఎవడన్నా ఒకసారి కనీసం మరీ కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టిన వెనకటి గులమాల మాలును అన్నట్టు అలా తయారయ్యాడు ఇతను.
ఓకే. ఇప్పుడు షర్మిల కామెంట్ చేసినట్టుగా ఆయన
మరి అవన్నీ అవన్నీ రికార్డ్ అవ్వలేదు అనుకున్నాడు ఏంటో, చాలా ఇడియాటిక్గా మాట్లాడాడు.
ఓకే షర్మిల కామెంట్ చేసినట్టుగా ఛార్జ్షీట్లో వైఎస్ఆర్ గారి పేరు చేర్చడం వల్ల ఈయనకి పదవి వచ్చింది అంటున్నారు కదా, నిజమే అంటారు అది?
నిజమే కదా, ఆ పేరు చేర్చి సింపతి కొట్టాడు. రాజశేఖర రెడ్డి గారికి కూడా అన్యాయం జరిగిందన్న సింపతి కొట్టాడు. ఇతను సింపతి కోసం ఏమైనా చేస్తాడు. బాబాయిని లేపేటప్పుడు పోనీ లేపించలా, లేపాడంటలా, లేపించాడుగా.
సార్ ఇప్పుడు పోలింగ్ రోజు కూడా పోలీస్ అధికారులు మంచి బందోబస్తు ఏర్పాటు చేసాము, అంతా సవ్యంగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. అయినా
పోలీసులు బందోబస్తు చేస్తున్నారు, వైసీపీ చీఫ్ ఫెలోస్ బందోబస్తు చేస్తున్నారు. బందోబస్తు తాగించి వదులుతారు.
అవును, చాలామంది పోలీసులు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించి కొంతమంది రౌడీలకి వీళ్ళ ఆయుధాలు సప్లై చేసినట్టుగా వార్తలు కూడా చూసాం మనం.
మార్కెట్లోకి ఉన్నాయి కొన్ని కొన్ని పేరు చివర కొన్ని సఫిక్స్లు ఉన్న వాళ్ళు అదే పనిలో ఉన్నారు. దొరుకుతారు, ఎక్కడికి వెళ్తారు? నాలుగో తారీఖు తర్వాత మేము వస్తాం, ఎక్కడికి వెళ్తారు? చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదు, చింపేస్తే చెరిగిపోదు. వాళ్ళ ట్రాక్ రికార్డు వాళ్ళ మీద ఎస్ చర్యలు ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు నాలుగో తారీఖు ఏంటి మీ అంచనా ఏంటి? ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు మీరు కూడా?
నా అంచనా అంటే కన్జర్వేటివ్గా నేను ఏదైనా కొంచెం తక్కువే చెప్తాను తప్పితే అతిగా చెప్పను నేను.
ఓకే,
లేదంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఆ పార్టీ వాళ్ళలాగా నన్ను పిచ్చోడు అనుకుంటారు. Why not one seventy five, we are getting one seventy five, అలాంటి మతిలేని వాళ్ళు మాటలే. మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయని చెప్పడం చూసారు మీరు?
లేదు.
బ్యాలెన్స్ తప్పి మాట్లాడరు ఆయన. అతను అసలు బ్యాలెన్స్లో మాట్లాడ్డావు అతను, అది వాళ్ళిద్దరికి తేడా. వన్ ట్వంటీ ఫైవ్ ఖచ్చితంగా వస్తాయనేది నా అభిప్రాయం. బట్ ఈ ట్రెండ్లన్నీ చూసిన తర్వాత అది దాటి నూట యాభైకి వెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లా. బట్ నూట పాతిక అనేది కూటమికి ఖచ్చితంగా వస్తాయి.
So so మినిమం వన్ ట్వంటీ ఫైవ్కి తగ్గకుండా వస్తాయి.
వన్ ట్వంటీ ఫైవ్ తగ్గవు.
ఓకే, కానీ పెరిగిన పోలింగ్ శాతం కావచ్చు, ఈ సంక్షేమ పథకాలు కావచ్చు, మహిళలు భారీగా క్యూ లైన్లో ఉండి ఓటేయటం, వృద్ధులు ఓటేయటం, సో ఇదంతా సంక్షేమాన్ని ఆదరించారు ప్రజలు. భారీగా పోలింగ్ వచ్చిందంటే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, అనుకూలంగా పడిందని ఎందుకు అనుకోకూడదని చెప్పి వైసీపీ నుంచి కామెంట్. ఏమంటారు?
వ్యతిరేకం అని అనుకోవాలని చెప్పి గత యాభై సంవత్సరాలుగా జరిగిన ఎన్నికల ఫలితాలు మనకు చెప్తున్నాయి.
రికార్డ్.
Number one.
Okay,
Number two, employees వ్యతిరేకంగా ఏ ప్రభుత్వానికి పనిచేసినా ఆ ప్రభుత్వాలు ఓడిపోయినాయి తప్పితే గెలిచిన దాఖలాలు లేవు. ఇది నెంబర్ టూ. ఎంప్లాయీస్ విషయంలో వీళ్ళు ఏడు చేస్తున్నారు, ఆ లోట్లే లేదని వీళ్ళకి తెలిసిపోయింది. కుర్రో ముర్రో అని ఏడుస్తున్నారు ఇందాక చెప్పా. ఇక్కడ కూడా లేడీస్ని తడిగుడ్డతో గొంతు కోసాడు జగన్మోహన్ రెడ్డి.
ఎట్లా సార్?
ఎలా అంటే మద్య నిషేధం చేస్తాను, చేయకపోతే ఓటే అడగను అన్నాడు. అన్నాడు కదా, చేసాడా?
చేయలా.
చెయ్యకపోగా ఇంకో పాతికేళ్ళు ఎవడో కూడా చేయడానికి వీలు లేకుండా నెక్స్ట్ పాతికేళ్ళకే దగ్గర దగ్గర రెండు స్కీములు పెట్టి దగ్గర దగ్గర యాభై వేల కోట్లు లాగేశాడు మద్యం మీద వచ్చే ఆదాయం మీద.
సో ఇంకెవడన్నా చేయాలంటే రేపు బాబు గారు చేయాలంటే ఒకవేళ మద్య నిషేధం చేయరు, చేయాలి అన్నా కూడా యాభై వేల కోట్లు కట్టాలి ఇప్పుడు అర్జెంటుగా బ్యాంకులకి.
బా
కండిషన్ అది. If at all we go for prohibition, we will repay the entire loan as a bullet single payment అని రాశారు.
ఓకే.
సో అసలు రాబోయే ఆదాయాన్ని ముందే తాకట్టు పెట్టి కార్పొరేషన్ పేరు మీద అప్పు చేయడానికే లేదు. That itself is a bloody violation under article two ninety three three. ఇది నేను ఓ లెటర్లు రాసా, ప్రధానమంత్రి గారికి రాసా, ఫైనాన్స్ మినిస్టర్ రాసా, సిఏజీకి రాశాను. నా రోదన అరణ్య రోదన అయింది ఇతని మేనేజరియల్ క్యాపబిలిటీస్తో.
ఓకే. సో మద్యానికి సంబంధించి పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పేసి తెలుస్తోంది మనకి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటి దీని మీద అంతా ఇన్వెస్టిగేషన్స్ స్టార్ట్ అవుతాయి అంటారా?
తప్పకుండా తప్పకుండా. అందుకనే ఆ వాసుదేవరెడ్డి అన్నాడు, నన్ను ఒగ్గేయండి బాబాయ్, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అంటున్నాడు నెల రోజుల నుంచి. ఎక్కడికి వెళ్తాడు? అతని ద్వారానే నిజాలు రప్పిస్తాం.
ఓకే. సో విశాఖలో భూ కుంభకోణం పెద్ద ఎత్తున జరిగింది.
భూ కుంభకోణం అది అసలు హయ్యెస్ట్ మ్యాగ్నిట్యూడ్, దేశం మొత్తం కలిపినా అంత జరగదు.
బా
అలా వేసేసారు. ఇవన్నీ మాకు అభివృద్ధి సంక్షేమంతో పాటు ఇంకా చాలా పని ఉంది మా ప్రభుత్వం.
ఏంటి మళ్ళీ జైళ్ళకు తరలించే కార్యక్రమం కూడా ఉంటుందా మీ దాంట్లో?
అంటే లీగల్గా తప్పు చేసినప్పుడు తరలించకపోతే ప్రభుత్వం అంత తప్పు అవుతుంది.
ఇప్పుడు క్లైమాక్స్లో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేశారు, యాభై రెండు రోజుల పాటు ఆయన జైల్లో ఉండొచ్చారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా టైం తీసుకునే అవకాశం ఉందా, లేకపోతే వెంటనే గ
అంటే అది తప్పు చేసిన వాడుని శిక్షించాలి అంతవరకు. బట్ ఏ తప్పు చేయకుండా చంద్రబాబు నాయుడు గారిని కక్షపూరితంగా శిక్షించాడు జగన్మోహన్ రెడ్డి. డెఫినెట్గా చంద్రబాబు గారి నైజం కక్ష సాధింపు ధోరణి అయితే కానే కాదు. తప్పు చేసినప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తప్పు జరిగితే శిక్షించాలి. కక్ష సాధింపు వేరు. నిజంగా తప్పు జరిగినప్పుడు శిక్షించకపోతే that will be the failure of the government. కాబట్టి
కానీ పైకి ఇట్లా చెప్తున్నప్పటికీ కూడా సార్, చంద్రబాబు గారు ఈసారి పాలన గతానికంటే భిన్నంగా ఉంటుంది, ఈసారి చాలా అగ్రెసివ్ మోడ్లో కూటమి ప్రభుత్వం ఉండబోతుందని చెప్పి ఒక చర్చ. ఎందుకంటే గతంలో మనం కొంచెం మెతకగా వ్యవహరించాము ప్రతిపక్షాల పట్ల, ఈసారి అట్లా ఉండొద్దు, వాళ్ళే చాలా అగ్రెసివ్గా వెళ్ళారు, వాళ్ళ తప్పులు చాలా భయంకరంగా ఉన్నాయి, సో మనం కూడా అంతే దూకుడుగా వెళ్ళాలని చెప్పి ఒక డిమాండ్ కింది స్థాయి నుంచి చాలా వస్తుందంట.
ఇంకా డిమాండ్ అయితే వస్తుంది, డిమాండ్ అయితే వస్తుంది. ఎందుకంటే people they were the sufferers. Chandra Chandrababu Naidu గారు ఓకే, ఆయన యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు, ఆయన సఫర్ అయ్యారు, ఆయన సఫర్ అవ్వలేదని అంటలా.
okay.
బట్ ప్రజలు చాలా ఎక్కువగా సఫర్ అయ్యారు.
ఓకే.
సో ప్రజలకి ఇప్పుడు స్వాంతన కావాలి, అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రజలకి స్వాంతన కూడా కావాలి.
ఓకే. లోకేష్ గారు రెడ్ డైరీ చూపిస్తానే ఉన్నారు ఎప్పటికీ, అందులో తప్పులన్నీ నోట్ చేస్తున్నాం, చర్యలు ఉంటే డెఫినెట్గా అన్నారు.
ఉంటా
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఈ అరాచకాల మీద ఏమైనా జైలుకి పంపించబోతున్నారా?
ఏమో అరాచకాల్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంటే పంపిస్తారు, అతని పాత్ర లేకపోతే పంపలేరు, ఉంటే ఆపలేరు.
సార్, మీరు సుప్రీంకోర్టుకు కూడా పిటిషన్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నారు, ఎప్పుడు తేలుతుంది ఈ కేసు? సిబిఐ ఏమో చాలా స్లోగా వెళ్తుంది.
అదే నేను ఆడు మంచోడో చెడ్డాడో తేల్చండి రా బాబు అంటున్నా. ఈ నస కరెక్ట్ కాదు, మరీ పదేళ్ళు ఏంటి? ఆడు మంచోడంటే మంచోడని చెప్పండి, హ్యాపీ. అటు చెడ్డోడైతే చెడ్డోడని చెప్పండి.
సార్, ఎందుకు జరుగుతుంది ఈ లేటు?
ఇంకో పాతికేళ్ళ తర్వాత అతను
ఈ లేట్ ఎందుకు జరుగుతుంది సార్? మీ అనుమానం ఏంటి? పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నారు, అసలు ఏది తేలట్లేదు, మీరేమో మీలాంటి వాళ్ళు పిటిషన్లు వేస్తున్నారు, ఏదో ఒకటి తేల్చండి రా బాబు అని. ఎందుకు ఇంత లేటు? ఆయన మీద ఎందుకు ఇంత సానుకూల వైఖరి సార్?
నువ్వేమనుకుంటున్నావు నువ్వేమనుకుంటున్నావు ఎందుకంత లేట్ అంటే?
ఏమో మన న్యాయ వ్యవస్థ ఇంకొంత స్పీడ్గా ఉండాలని కోరుకుంటున్నా, మీరే చెప్పాలి.
అంటే న్యాయ వ్యవస్థ స్లోగా ఉందని అంటున్నావు, అంతేనా?
మీరేమంటారు?
నా అభిప్రాయం కూడా అదే అంటాను.
అంతేనా సార్? అంటే ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే భారతీయ జనతా పార్టీ అండ ఉంది కాబట్టి, కేంద్రం అండ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా లోపలికి పోవట్లేదు. ఏమంటారు?
ఏమనగలను, మాది పొత్తు పార్టీ, కూటమి సభ్యుని నేను.
ఓకే, అంటే భారతీయ జనతా పార్టీ మీ కూటమిలో లేకపోతే నిజాలు చెప్పేవాళ్ళు.
ఏమో నిజం చెప్పేవాడినా అబద్ధం చెప్పేవాడినా నాకు తెలియదు. సో పొత్తు ధర్మం ప్రకారం ఇటువంటి వాటి మీద కామెంట్ చేయకూడదు. ఇప్పుడు లేట్ జరిగింది అది నిజం,
ఓకే.
ఫలానా వాళ్ళ వల్లనే జరిగింది అంటే ఏం చెప్తాం? ఫలానా వాళ్ళు ఉన్నప్పుడు ఫలానా వాళ్ళు ఉన్నప్పుడు జరిగిన మాట నిజం, బట్ వాళ్ళ వల్లనే జరిగిందా లేదా అనేది కొందరు నమ్మకం అలా ఉంటుంది, కొందరు నమ్మకం ఇంకోలా ఉంటుంది.
ఇంకా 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 కొంతమంది డౌట్ పడుతున్నారు సార్. మీ మీ కూటమి నేతల్లో ఇంకా డౌట్ ఉంది, ఇంకా కేంద్రం ఈ కూటమిలో ఒక్కాలు వైసీపీలో ఒక్కాలు వేసి ప్రయాణం చేస్తుంది, ఇంకా అది కొనసాగుతుంది అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఏమంటారు?
అనుకునే వాళ్ళు ఉన్నారు, నేనైతే అనుకోవట్లే,
అనుకోవట్లేదా?
బట్ అనుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే. సో కూటమి ప్రభుత్వం వచ్చేస్తే మొత్తం ఇది క్లారిటీ వచ్చేస్తుంది అంటారా? మీ ప్రభుత్వం ఉంటుంది, బీజేపీ, జనసేన, టీడీపీ.
అంటే వచ్చేస్తుంది ఇప్పుడు ఇప్పుడు క్లారిటీ వచ్చేస్తుంది అని నేనంటే, అంటే గతంలో కావాలని డిలే చేసినట్టు నేను అన్నట్టుగా మళ్ళీ నువ్వు ఇంకో ప్రశ్న వేస్తావు నన్ను, చూద్దాం ఏమవుతుందో.
అంటే స్పీడప్ అయితే ఈ రిజల్ట్ తర్వాత అవుతుందంటారా కేసు?
అంటే అంటే దీనికి దానికి సంబంధం ఏంటని మళ్ళీ నువ్వు ఇంకో ప్రశ్న ఏమని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు స్పీడ్ అవుతుందని అని అనుకో, అంటే ఇంతకుముందు కావాలనే స్లో చేశారంటారా అని అడుగుతావు కదా నువ్వు, దానికి నేనేం చెప్పాలి?
సో అంచేత మరి చూద్దాం మరి ఏమవుతుందో
చూద్దాం, పరిణామాలు ఎంత వేగంగా మారుతాయో చూద్దాం అంటారు.
అంతే.
ఓకే సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర ప్రభుత్వంలో ఎలా ఉంటుంది, ఎలా ఉండాలని మీరు పర్సనల్ కోరుకుంటారు? ఎందుకంటే ప్ర
బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు is a great humanitarian.
Okay.
ప్రజలంటే ఆయనకి పిచ్చి. సో కాబట్టి ఎంతసేపు ఆయనకి ప్రజలకు మంచి జరగాలనే తపన ఉంటుంది. సో ప్రజా సంక్షేమం కోసం వారి ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు అదే ఆలోచనలో ఉన్నారు కాబట్టి చక్కని సమన్వయంతో ఏదనుకున్నా వాళ్ళిద్దరూ కలిసి ఒక మాట మీదే ముందుకు వెళ్తారనే పరిపూర్ణ విశ్వాసం ఓటర్లకి ఉంది. ఆ నాయకులకు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళకి they have mutual respect. ఎందుకంటే ఇద్దరితోటి నేను సన్నిహితంగానే ఉంటాను కాబట్టి వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళకి ఆత్మీయ అనురాగాలు ఉన్నాయి, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉంది.
ఓకే. అదే అదే అది కూటమిలో కూటమిలో చాలా ముఖ్య పాత్ర పోషించారండి.
సో అది ఉన్నప్పుడు అసలు ఇబ్బంది లేదు.
కూటమి ఏర్పడక ముందు కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదని చెప్పి బలంగా.
ముందు ముందు ఇప్పుడు కూడా మొత్తం జనసేన జనసేన ఉన్న దగ్గర తెలుగుదేశం, తెలుగుదేశం ఉన్న దగ్గర జనసేన హోల్ హార్టెడ్గా చాలామంది చెడగొట్టాలని చూశారు. వాళ్ళు ముసుగులు తీసి అటు వెళ్ళిపోయారు వైసీపీకి.
ఓకే.
ఇంకే కన్ఫ్యూజన్ లేదు ఎవరికి. హండ్రెడ్ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ ఇటు నుంచి అటు కానీ అటు నుంచి ఇటు కానీ అయింది.
ఇప్పుడు deputy C M Pawan Kalyan expect చేయొచ్చా?
ఆయన కోరుకుంటే ఉంటారు,
ఓకే. ఆయన కోరుకుంటే చంద్రబాబు ఎస్ అనాల్సిందే అంటారా?
అనాల్సిందే అని నేను అంటలా. ఆయన కోరుకుంటే ఉంటుంది అని అంటున్నా. అనాల్సిందే వేరు, అంటం వేరు. అది అనాల్సిందే అన్నమాట కరెక్ట్ కాదు.
ఓకే. సో మోస్ట్లీ అయితే ఛాన్స్ ఉండొచ్చు ఆయన కోరుకుంటే.
ఆయన కోరుకుంటే ఏమో కొంతమంది ఆయన కేంద్రంలో కేంద్ర మంత్రి పదవి తీసుకుంటారంటున్నారు. అక్కడ కూడా ఎలాగో భారతీయ జనతా పార్టీ వస్తుంది కాబట్టి
అంటే సెంట్రల్లో ఆయన అంత ఇంట్రెస్ట్గా లేరని చెప్పి టాక్.
ఏమో నాకు తెలీదు అది ఆయన ఈ ఇంట్రెస్ట్
అంటే పోటీ చేసే విషయంలో కూడా కొంతమంది మన మీడియా మిత్రులు అడిగినప్పుడు నన్ను ఎంతవరకు అడగలేదు ఎంపీగా వెళ్ళమని, సో నాకైతే ఇక్కడ ఇక్కడే ఉండటం ఇష్టం అని చెప్పేసి అన్నారు.
అదే
ఆయన క్లారిటీ ఇచ్చారు.
అటువంటిప్పుడు మరి
ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతుంది వేణుస్వామి గురించి, మీకు తెలిసే ఉంటుంది. వేణుస్వామి ఆయన గతంలో కూడా చాలా భవిష్యవాణిలు చెప్పారు, ఆయన ఎవరు గెలుస్తున్నారు ఏంటని. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఆయన చెప్పారు. ఆయన మీద ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి. మీరేమంటారు?
ప్రస్తుతం వేణుస్వామి టైం బాగోలేదంటాను నేను.
టైం బాగాలేదంటారా?
ఆ టైం బాగోలేదు ఇప్పుడు. అటు చెప్పినవన్నీ రాంగ్ అవుతున్నాయి.
అవును.
అటు చెప్పినవన్నీ రాంగ్ అయ్యే సమయంలో లక్కీగా నేను ఓడిపోతానని చెప్పాడు. అందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆడవన్నీ రివర్స్ కాబట్టి, రాంగ్ అవుతున్నాయి కాబట్టి ఇది నిజం అవుద్ది, ఇది నేను నెగ్గుతా.
రాంగ్ రాంగ్ అవుతున్నాయని. ఓకే.
అంటే ఎందుకంటే సార్, అంటే ఆయన అట్లా కావాలని చెప్పిస్తున్నారా లేకపోతే ఆయనే నిజంగా ఇంట్రెస్ట్గా చెప్తున్నాడా ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
చెప్పిన అన్నీ రాంగ్ అవుతున్నాయి కాబట్టి ఎవరు డబ్బులు ఇస్తే ఆడికి చెప్తాడండి. ఏం తెలుస్తుందండి ఏనుస్వామికి వచ్చు? ఎవరు నెక్కుతాడో, ఎవరు దంపతులు విడాకులు తీసుకుంటారో, ఎవరు కలిసి ఉంటారో, ఎవరు ఎన్ని రోజులు కలిసి ఉంటారో వీడికి ఏం తెలుసు? ఆడి గెటప్పులు చూసారా, ఆడు ఎలా ఉన్నాడు? అది కనీసం ఆడికి అసలు వేదం, సంస్కృతి, సంప్రదాయం అసలు ఏమీ తెలిసినట్లేదు. ఉల్ఫాగాల్లో ఉంటాడు ఆడు బట్టలు ఆడు. ఇప్పుడు జాతకం అనేది డెఫినెట్గా జ్యోతిష్యం it's a science. అది చదువుకున్నవాడికి ఉంటుంది, ఇలాంటి గాలినా కొడుకు ఉండదు. జ్యోతిష్యం అనేది it's a science.
Okay.
అది అది అభ్యసించిన వాడికి, ఆ సరస్వతి కటాక్షం ఉన్నవాడికి ఉంటుంది. వీడికి లక్ష్మీ కటాక్షం ఉంది, సరస్వతి కటాక్షం లేదు. ఈ వేణుగాడు ఈడ లోఫర్గాళ్ళలో ఉన్నాడు.
<laughs>
ఈడ
ఓకే, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి భజన చేస్తున్నాడు.
ఆడికి ఏదో చెప్పారు, ఆడ is loafer, is not an astrologer.
Okay, అంటే ఆయన గత కొన్నాళ్ళుగా చెప్పిందంతా రాంగ్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు కదా ఆయన.
చెప్తాడు. ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఆ లోఫర్ అని నాకు తెలుసు, నీకు తెలుసు, అయినా మాట్లాడుకుంటున్నాం కదా. ఏదో అలా చలమని అయిపోతున్నాడు అంతే.
నాలుగు తర్వాత ఏంటి వేణుస్వామి పరిస్థితి మరి?
ఏముంది అతనికేం కాదు, ఆడు మళ్ళీ ఇంకో మందిని పడేసుకుంటాడు అంతే.
<chuckles>
వేణుస్వామి జీవితం నడిచిపోద్ది అలాగా.
ఓకే.
తర్వాత ఇంకో వీడియో పెడతాడు, నేను అప్పుడే పెట్టాను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని అన్న వీడియో పెడతాడు.
<chuckles> ఓకే.
ఇది మాట్లాడు. ఆ కొత్తగా వీడియో చూసినాడు ఉంటాడు, అయ్యి బాబు చంద్రబాబు సీఎం అవుతాడని ఈ ఏనుగడు ముందే చెప్పాడురా, ఒకసారి మనం వెళ్దామని చెప్పి వాడికి ఐదు వేలు పదివేలు ఫీజు ఇచ్చి, పీపుల్స్ మెమరీ షార్ట్ కాబట్టి దాని మీద వాళ్ళు గేమ్ ప్లే చేసుకుంటారు.
ఓకే, ఇదంతా గేమ్.
ఇప్పుడు చాలామంది చాలామంది ఎన్నికలు అయిన తర్వాత నేను చూసాను ఇంతకుముందు కొంతమంది స్వామీజీలను కూడా, ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు రేపు ఓకే మాకు ఏదో రెండు ముప్పై వచ్చినాయి అనుకో, ప్రింట్ పుస్తకాలు ప్రింట్ చేస్తారు.
ఓకే.
అయిన తర్వాత ఏప్రిల్ సంచిక అని పెడతాడు దానికి.
ఓకే.
ఉత్తినే నాలుగు పుస్తకాలుగా ప్రింట్ చేసేది ఏప్రిల్ సంచిక. ఏప్రిల్ సంచికలో తెలుగుదేశం నూట ఇరవై ఆరు నుంచి నూట ముప్పై రెండు స్థానాలు అని ఇలా రాస్తాడు.
ఓకే.
రిజల్ట్ వచ్చిన తర్వాత రాస్తాడు అనమాట.
ఓకే.
ఒక నెల బ్యాక్ డేట్లో ఆ మంత్లీ మ్యాగజైన్, వీక్లీ మ్యాగజైన్ అయితే ఒక వారం ముందు అలా రాసి ఆ పుస్తకాలు చూపెట్టి, నేను ముందే చెప్పాను కావాలండి చూడండి అంటే మీరేం చేస్తారు, పెద్ద తెలివితేటలతో ఆ డేట్ ఎప్పుడుదని చూస్తారు.
<chuckles> ఓకే,
డేట్ మీరు ఆ ప్రింటర్లో ఏం పెడితే ఆ డేటే ఉంటుంది కదా,
అంతేగా, అంటే ముందు డేట్లు వేసేసి వదిలేస్తారు.
వేసి వదిలేస్తారు. అలాగా ఆడు బతక నేర్చినోడు ఏనుగాడు, ఆడు ఎలాగైనా బతికేస్తాడు.
ఓకే. ఏదో కొంతమంది కొంత కొన్ని బెట్టింగ్ సంస్థలు కూడా ఆయనతో టైఅప్ అయిపోయి మీరు ఇట్లా అనుకూలంగా చెప్పండి, మేము బెట్టింగ్లు కాసుకుంటాం, ఈ రకమైన.
రివర్స్లో బెట్టింగ్లు కాసుకుంటానికి వీడితో ఇలా కూడా చెప్పించుకుంటారు.
సో అది కూడా ఉండొచ్చు మోస్ట్లీ.
ఏదైనా ఉండొచ్చు అంతే. బేసిక్గా మామూలుగా నిజమైన జ్యోతిష్యం చెప్పేవాళ్ళు డబ్బులు కాసిపడరు.
ఓకే.
సో వీడు అంతా క్యాష్ అండ్ క్యారీ టైపు అని నేను నాకు అర్థమైంది. నేను ఎప్పుడు ఇలాంటి, నేను జ్యోతిష్యాన్ని నమ్ముతాను కానీ ఇలాంటి లోఫర్ గాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళను నేను, అసలు మాట్లాడను కూడా.
ఓకే, అంటే మీ మీద కూడా చెప్పేశారు కదా మీ భవిష్యవాణి కూడా ఆయన.
చెప్పాడుగా. ఇప్పుడు దానికి ఏదన్నా రేపు నేను పెద్ద మెజార్టీతో ఎలాగో నెగ్గుతాను, నెగ్గిన తర్వాత ఏదన్నా బాగా తాగుతాడంట, ఏదో బాటిల్ పంపిస్తా, thanks రా బాబు నేను పోతానని చెప్పినందుకు అని చెప్పి,
పంపిస్తారా? okay. నీ నోటి వాక్ వల్ల మంచి మెజార్టీతో గెలిచా.
మంచి మెజార్టీతో గెలిచాను తాగరా బాబు అని చెప్పి. అంటే అతనే చెప్పాడు నేను రెగ్యులర్గా తాగుతానని.
ఓకే. అవును చెప్పాడు సార్. ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ వెళ్ళారు. లండన్ టూర్లో ఇక్కడ దోచుకున్న సొమ్ము అక్కడ దాచుకోవటానికి, అక్కడ విపరీతంగా వ్యాపారాలు అవన్నీ చూసుకోవటానికి అని చెప్పి ఒక ప్రచారం ఉంది. అంటే మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి? లండన్ టూర్ అయినా ఎందుకు వెళ్ళినట్టు?
ఆ ప్రచారం ఒట్టి కేవలం ఒట్టి ప్రచారం కాదు, అది పచ్చి నిజం. వెళ్ళింది అందుకనే.
అంతేనా? ఏదో అక్కడ స్పెషల్ దీవి ఉందంట కదా సార్, ఆ ఆ దీవిలో
ఎక్కడో ఎక్కడ దీవి కొన్నాడో కానీ ఏదో దీవులు అయితే ఎలాగ సంపాదించుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. బట్ అలాగే కొంచెం ఏదైనా హెల్త్ చెకప్లు అన్నీ కూడా చేయించుకున్నాడని కూడా అంటారు.
ఏమైంది సార్ హెల్త్కి?
ఏదో ఉంటాయి కదా, శరీరం అన్నాక సమస్యలు ఉండవా? ఉంటాయి కదా.
ఓకే.
అందులోనే అడ్వాన్స్డ్ కంట్రీస్ కాబట్టి ఏ చెకప్లు ఉంటాయి.